ఇక్కడే ఉండండి, వెనక్కి ఉండండి సార్. ఇటు తిరగండి కమిషనర్ గారు. ఓకే.
గొడుగు కనిపించకుండా వర్షంలో తడవకూడదని పెట్టుకున్నాం జ్వరం. ఇదేంటి వనం మనమా కార్యక్రమం? ప్రకృతి దీనికోసమేనా? అంతేనా? పర్యావరణాన్ని రక్షిస్తానికి అంతేనా? దాంట్లో భాగంగానేనా మొక్క? అంతేగా? అంతేనా?
ఓకే. ఓకే.
జగదీష్ అన్న, నువ్వు కూడా మొక్క నాటు. ఫోటో తెస్తా, నేను తెస్తాగా.
పారతో కూడా నువ్వు లేకు.
ఓకే. ఏ వాటర్ రా.
అది చేత్తో పట్టుకోకండి. ఆ వర్మి పోస్ట్ స్మెల్ వచ్చేస్తుంది.
అంజీ, వాటర్ వాటర్.
సార్, ఉంది సార్. సార్, అది దింపండి.
అన్నగారు.
ఎందుకు కావాలా?
అన్నయ్య.
నాబాబు గారు, ఏంటి మీరు కూడా ఉన్నాయి కదా.
ఏంటి?
చెయ్యండి. కొద్దిగా దాంతో చాలు చాలు. బలం వేస్తున్నారు.
కొంచెం వెనక్కి పెట్టు.
అన్న, వెనక్కి వెనక్కి ఇంకా అన్న, వెనక్కి
జరగండి రే.
నేను మర్చిపోతే పర్లేదు మీకు.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఒక పని చేయండి, మీరు కొంచెం దూరం వెళ్తే ఎవరు మొక్కలు పాతుంటారు, మొత్తం కలిపి సెంటర్.
ఒకసారి గొడుగు గొడుగు తీసావా?
తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలు నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణముగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం వనం మనం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి ప్రజలతో పాటు అధికారుల్ని, అలాగే ప్రజాప్రతినిధుల్ని, అలాగే ఏదైతే నాయకులు ఉన్నారో మున్సిపాలిటీకి సంబంధించి మేయర్ గారిని కానీ అలాగే కార్పొరేటర్లను కానీ అందరినీ కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడాలనంటే మొక్కలు ఎంత అవసరం అనేది చంద్రబాబు నాయుడు గారు లోగడ 2014 నుంచి 19 వరకు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా ఇప్పుడు అన్నీ కూడా ఎక్కడైతే చాలా చోట్ల చెట్లు కొట్టేయడం జరిగిందో మళ్ళీ పర్యావరణాన్ని కాపాడాలి అని అంటే చెట్లు ఎంత అవసరం అనేది మనకి దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా తెలియజేస్తున్నారు. తప్పనిసరిగా అందులో భాగంగానే మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మరి కోటి మొక్కలను నాటడం అనేది జరుగుతుంది. దీంట్లో అందరినీ భాగస్వామ్యం చేసి అందరూ కూడా పాల్గొన్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం ప్రతి ఏడు కూడా ఇదే విధంగా జరుగుద్ది. ఇది కూడా మరి నెల్లాళ్ళ పాటు మరి ప్రతి నియోజకవర్గంలో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా మన ఈ పాటికి ఇది మూడో కార్యక్రమం. మరి మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా పర్యావరణం కోసం వాళ్ళు కూడా పాటుపడుతున్నారు. వాళ్ళకు కూడా అభినందిస్తూ ఎక్కడైతే మొక్కలు అవసరమో అక్కడ మనం అందరం కూడా చేసి రేపొద్దున రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రకృతి యొక్క విలువను తెలియపరచాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి వన మహోత్సవ కార్యక్రమంలో మన ఏలూరులో మరి ఇక్కడ వనమహోత్సవ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు శ్రీ చంటి గారితో పాటు గౌరవ కార్పొరేటర్లు, అలాగే అధికారులు, కమిషనర్ గారు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి దాదాపుగా కోటి మొక్కలు తొలివిడతగా మరి నాటాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, మరి మన ఏలూరు నగరంలో కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఈ యొక్క మొక్కలు నాటేందుకు ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాలి. మనం పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి దగ్గర, ప్రతి గడప దగ్గర, ప్రతి ఒక్క మరి ఈ యొక్క కార్యాలయాల్లో కానివ్వండి, అలాగే ఖాళీ స్థలాలు, పార్కుల్లో ఇటువంటి అన్ని రకాలుగా కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయ్యి, ముఖ్యంగా విద్యార్థులు అలాగే అన్ని వర్గాల ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన ఏలూరు నగరపాలక సంస్థలో గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా గౌరవనీయులు ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ గారు, అదేవిధంగా పెదబాబు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర నగర ప్రముఖులకు, కార్పొరేటర్లకు, మీడియా మిత్రులకు, సహచర ఉద్యోగస్తులందరికీ కూడా నా స్వాగతం తెలియజేస్తూ ముందుగా మాట్లాడవలసిందిగా
వాళ్ళు మాట్లాడతారు.
మేయర్ గారు.